నెల్లూరు జిల్లా నెల్లూరు నగరం నగరంలోని స్థానిక గాంధీబొమ్మ ట్రంక్ రోడ్డు శివాజీ సెంటర్ నందు సింహపురి ఉగాది ఉత్సవ సమితి ఆధ్వర్యంలో విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి విశిష్ట అతిథిగా శ్రీ హంపి విరూపాక్ష విద్యారణ్య మహాసంస్థానాధీశ్వరులు శ్రీ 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 విద్యారణ్య భారతి మహాస్వామి వారు విచ్చేసి ప్రజలందరికీ అనుగ్రహ భాషణం చేశారు. తదుపరి పంచాంగ శ్రవణం వేదగిరి ఫణి శర్మ అందించారు. ప్రధాన వక్త ప్రభాకర్ రాజు, అతిథులుగా జి సతీష్ రెడ్డి, సర్వేపల్లి అజయ్ కుమార్, గంట రమణయ్య, వాకాటి విజయ్ కుమార్ రెడ్డి, చల్లా పెంచలరెడ్డి, బయ్య రవి విచ్చేసి ఉగాది విశిష్టతలను తెలియజేశారు. తదుపరి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో సింహపురి ఉగాది ఉత్సవ సమితి సభ్యులు Surender Reddy, Veluru Mahesh, Satya Nageswararao, C V Subrahmanyam, A V R Mohan Rao, K V Subrahmanyam, Harsha, Jagan తదితరులు పాల్గొన్నారు.
ఆపరేటర్ ప్రభా మెడికల్స్ వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. విశ్వ హిందూ పరిషత్ శ్రీ ఏవి మోహన్ రావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సింహపురి వినాయక ఉత్సవ సమితి అధ్యక్షులు శ్రీ వేలూరు మహేష్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఉగాది ఉత్సవ కమిటీ శ్రీ రాఘవులు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రత్యేక ఆహ్వానితులు కార్తీక దీపోత్సవం అధ్యక్షులు డాక్టర్ శ్రీమతి వెన్నెల గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. విశ్వ
గారికి మరియు వేదికలు అలంకరించినటువంటి పెద్దలకి కూడాను, ఇక్కడికి విచ్చే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడాను నమస్కారాలు. మన ఈ శివాజీ సెంటర్లో వచ్చే శివాజీ సెంటర్లో గత ప్రప్రథమంగా వచ్చేసేసి వరసిద్ధి వినాయక దేవస్థానము, టీవీఎస్ తిప్పరాజు వెంకట కళ్యాణ సదను మరియు ఉగాది ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ ఉగాది మహోత్సవం అనేటువంటిది ప్రారంభ ప్రారంభ ఈ సంవత్సరం ప్రారంభించడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడాను ఇంతకంటే రెట్టింపుగా ఈ కార్యక్రమాన్ని జరుపుతామని చెప్పి జరపాలని చెప్పినని కోరుకుంటూ ఈ తదుపరి కార్యక్రమాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
దేవాసు అధివోచతామే దేవీశ్వరవేరునకృణోత విశ్వే దేవాస ఇహ వీరయధ్వం మాహాస్మహి ప్రజయా మాతనోభిర్మారధామద్విషతే సోమరాజన్ అగ్నిర్మన్యం ప్రతిదన్ పురస్తాదబ్ధో గోపాః పరిపాహినస్త్వో ప్రత్యంచ చిత్తం ప్రబుధా వినేశతో ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్తే సవితారమభిమాదిశాహం ఇమం యజ్ఞమశ్వినో భా బృహస్పతిర్దేవాః పాంతి యజమానన్యర్థాత్.